సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రంగం కార్యక్రమంలో భాగంగా భవిష్యవాణిని వినిపించారు మాతంగి స్వర్ణలత. ఈ క్రమంలో మహంకాళి ఆలయ పూజారి సిబ్బందిపై కన్నెర చేశారు. తన రూపం చూపించడంలో అడ్డుపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొండంత వరాలు ఇచ్చినా గోరంత ఖర్చు చేయడం లేదన్నారు. తాను కన్నెర్ర చేస్తే రక్తం కక్కుకొని చస్తారని హెచ్చరించింది.
ఒక సాంప్రదాయము మనం జరుగుతా ఉంది. మీ సహాయము, మీ మీ సమన్వయం కావాలి.
తనకు పూజలు జరిపించాలన్నారు స్వర్ణలత. ప్రతి ఏడాది ఏదో ఒక ఆటంకం కలిగిస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. ఏటా తన కోరిక చెబుతూనే ఉన్నా లెక్క చేయడం లేదంటూ మండిపడ్డారు. రాబోయే రోజుల్లో మరో మహమ్మారి వెంటాడుతుందని, అగ్ని ప్రమాదాలు జరగొచ్చు, కానీ జాగ్రత్తగా ఉండాలన్నారు స్వర్ణలత. ఇక పాడి పంటలు సమృద్ధిగా పండించే బాధ్యత తనదేనని, వర్షాలు మంచిగా కురిపించే బాధ్యత కూడా తనదేనన్నారు స్వర్ణలత.
వారిని ఊరేగింపు చేస్తా ఉన్నారు. మరి యువకులు స్వచ్ఛందంగా ఆడుతున్నారు. ఒక ఒక సాంప్రదాయము.
రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడే భారం తనదని చెప్పారు. బాల బాలికలను విచ్చలవిడిగా వదిలేసినా తాను కడుపులో పెట్టుకుని కాచుకుంటున్నానన్నారు స్వర్ణలత. ఈసారి చాలా సంతోషంగా పూజలు చేశారని సంతోషం వ్యక్తం చేశారు.
నా ప్రజలందరూ నా బాల బాలికలందరూ నాకు సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్లతోటి సాకలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్నారు వాళ్ళు. సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను. కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బాలక. ఏటేడు నేను చెప్పుతూనే ఉంటా, కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా? ఏడేడు నా కోరిక చెప్పుతూనే ఉన్నాను నేను, కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు. నా బిడ్డలనందరినీ నేను కడుపులో పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక. కానీ తల్లిదండ్రులే కాదు, బాలలందరినీ విచ్చలవిడిగా మీరు వదిలేస్తున్నారు. అయినా కానీ నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను. కానీ ఏటేటుగా నాకు బండి గిరంత కాకున్నా కానీ గోరుమంతమంత కానీ నాకు మాత్రం ఎరా బాలక.
తప్పకుండా
ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందమంతా కూడా నాకు నాకు చెందదా బాలక.
అమ్మా.
ఎంత చుక్కలొచ్చినా గాని మీరు అరగించినా గాని నా కడుపులో పెట్టుకొని నేను కాపాడుతున్నా. నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించు. బండిగిరంతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరు మందమంతే కదరా బాలక.
నాకు రక్తం చూపించమనిగా.
అమ్మా అది
నాలుగు కాళ్ళ పెద్ద జీవం కాకున్నా చిన్నది మాత్రమైనా చూపించలేరా బాలక?
అమ్మా అది
ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటికేటికి నేను నా కొల్లారికి నేను చుక్కలు రప్పించుకుంటూనే ఉన్నా. నేను ఇంతవరకు కూడా నాకు చూపించడలే.
అమ్మా
మీరు ఆరగించడానికే కదరా బాలక. నా కోపానికి మీరు బలి అవుతారు బాలక. నేను నేను కోపం చూపించడలేదు. నేను కోరుకుంటున్నాను. నేను నా బాల బాలికలందరినీ కాదు మీ అందరినీ కూడా నేను నా కడుపులో పెట్టి కాపాడుకుంటున్నా నేను. కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా గాని నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక.
కక్కు
నేను వేడుకునేదే కాదు, నేను ఆజ్ఞ చేసిందంటే నేను నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మీరు మాత్రం రక్తం గక్కుచోని చేస్తారు. నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల. కానీ కాలం తీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలక. నేను మాత్రం దానికి అడ్డురాను బాలక. నా అయ్య చెప్పిందైనా కానీ తప్పనిసరిగా పాటించాలి అని. కానీ మీరు కూడా నాకు సంతోషపెట్టడం మీకు సక్రమంగా పూజలు జరిపించండి, కొద్దిగైనా నాకు రక్తం చూపించండి. ఇది వరకు నేను చేసిందంతా మీరు సంతోషంగానే అందుకుంటున్నాను. కానీ మీరు ఏడేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా. నా రూపాన్ని కూడా మీరు అడ్డుపడుతున్నారు మీరు.
వా
కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను. ఈ ఏడు జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతారో వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను. కానీ మళ్ళీ నన్ను నిందించద్దు. నాకు నా బాలులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాల, నన్ను కొల్చేవారే కాదు, నా అలంకరణ చేసేవాళ్ళు కానీ నా ముందుండే వాళ్ళే కానీ నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి. సంతోషంగా ఆనందంగా అందుకుని ఏటికొక్కసారేగా అందాం బాల బాలికలు సంతోషంగా ఘనందంగా నాకు పూజలు అందించారు. నాకు వారి అందరినీ నేను వెంటుండి కాపాడే భారం కాలములున్నట్టే నా ముని బండ్లతోటి పీకుతాను భారం నా నా గ్రామ ప్రజలందరే కాదు నన్ను కొలిచేవారు నా కొల్లారే కాదు నా కజల్లలందరూ కూడా సమానంగా చూసుకునే భారం నాకు.
కక్కకుండా తల్లి, కక్కకుండా తల్లి.
ఏటికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నీడై నిలబడతాను. నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భారం నాది. కానీ ఒక్కటి మాత్రం గుర్తించుకోండి మీరు, రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతుంది. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు పాటించవలసినవి పాటించండి.
అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాయి. వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను. ఈ ఏడు వర్షాలు తప్పగా కురుస్తాయి, పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం నాది. మీరు మాత్రం ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటిగా నాకు ఎట్టి విధంగా నాకు ఈ జాతర జరిపించారు. నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాల బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసి నాకు పసుపు కుంకులముతోటి నన్ను ఆనందపరచండి. నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిందల్లా కొంగు బంగారం చేసే మహంకాళిని నేను. ఈ ఏడు నాకు నా రూపాన్ని నిలబెట్టేసరికి నాకు మాత్రం రక్తం చూపియండి. నాకు రక్తం చూపించకపోతే నేను మాత్రం ఊరుకోను బాలక్క. కొల్లారి కొల్లారే కాదు, గ్రామం మొత్తం సంచారం సంచారం చేస్తాను. ఎవరాపినా గాని నేను మాత్రం ఆగను బాలక. ఇది వరకు నేను సంతోషంగా ఆనందంగా అందుకుంటా. ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను నేను.
ప్రతి సంవత్సరం కంటే ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని కొలిచి అందరూ బాగుండాలి అని వేడుకునే సందర్భంగా దాని కార్యక్రమంలో భాగంగా ఈరోజు భవిష్యవాణి కార్యక్రమం జరిగింది. భవిష్యవాణిలో రాబోయే కాలంలో సమృద్ధిగా వర్షాలు, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారి ఆశీర్వచనం ఇచ్చినారు. దేవాలయానికి సంబంధించి కొన్ని సూచనలు చేసినారు. తప్పకుండా ప్రభుత్వం పక్షాన అవన్నీ కూడా త్వరితగతిన చేసే విధంగా చేయడంతో పాటుగా తెలంగాణ ప్రభుత్వం తరఫున రోజు రోజుకు అమ్మవారికి సంబంధించినటువంటి అన్ని రకాల శాస్త్రీయంగా దేవాదాయ శాఖ పక్షాన జరగాల్సిన పూజలన్నీ కూడా నిత్యము ఎటువంటి లోపం లేకుండా జరుగుతూ ఉన్నాయి. ఆషాఢ మాస బోనాలు హైదరాబాద్, తెలంగాణ దేశవ్యాప్తంగా ఒక చారిత్రాత్మకంగా సాంప్రదాయ పద్ధతిలో జరిగే ఈ బోనాలకు ఏర్పాట్లన్నీ కూడా ప్రభుత్వ పక్షాన చేసినాం. ప్రజలందరూ కూడా సహకరిస్తా ఉన్నారు అమ్మవారి దర్శనం పొందడానికి. అమ్మవారు ఇన్ని సేవలు వచ్చినా గతంలో ఎప్పుడో అరవై డెబ్బై సంవత్సరాల కింద బంద్ అయినటువంటి బలి రక్తానికి సంబంధించినటువంటి అంశం మీద ప్రస్తావించిన మాట వాస్తవం. అయితే దాన్ని ప్రభుత్వంలో ఉండబడేటువంటి కొంత పెద్దలను కూడా కలిసి సాంప్రదాయంగా దేవాదాయ శాఖకు సంబంధించి ఇతర కొంత అందరినీ కూడా సంప్రదించిన తర్వాత తప్పకుండా నిర్ణయం తీసుకుంటాం. అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, వాటిని నివారించడానికి అమ్మవారిని ఆశీర్వచనం అడిగినాం. మన తెలంగాణకి కాదు, దేశం మొత్తం మీద అగ్ని ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, అకాల మరణాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి జరగకుండా ఉండే విధంగా బలాన్ని ఆశీర్వచనం ఇవ్వమని కోరినాం.
నిన్న అమ్మవారి దర్శనము కొన్ని వేలాది మంది భక్తులు దర్శించుకోవడం, సాయంత్రం పలారం బండ్ల ఊరేగింపులు, పొద్దున్నే భవిష్యవాణి రంగం కార్యక్రమం జరిగింది. బలిగంప తర్వాత అంబారి ఊరేగింపు మరి ఇప్పుడు ప్రారంభం కాబోతుంది. మళ్ళీ సాయంత్రం పలారం బండ్ల ఊరేగింపులు. కానీ పండుగ అనేది నిర్బంధాల మధ్యన జరగద్దు. పండుగ అనేది నిర్బంధాల మధ్యన జరిగితే భక్తులు ప్రజలు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పండుగ అనేది స్వేచ్ఛగా భక్తులు అమ్మవారిని దర్శించుకునే విధంగా ఉండాలని చెప్పి మనం అనేక సంవత్సరాల నుంచి అందరి కోఆర్డినేషన్తోనే బ్రహ్మాండంగా చేస్తున్నటువంటిది కూడా అందరికీ తెలిసిందే. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాష్ట్ర పండుగగా వచ్చిన తర్వాత ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా చేపట్టడం జరిగింది. అయితే ప్రజలందరూ భక్తులందరూ సంతోషంగా ఉండే విధంగా మరి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. మరి తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఈ యొక్క పండుగని జయప్రదం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మహబూబాబాద్ జిల్లాలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. యూరియా కోసం అన్నదాతలు పడిగాపులు కాస్తున్నారు. కొత్తగూడెం మండలం పోగులపల్లిలో యూరియా బస్తాల కోసం బారులు తీరారు. ఉదయం నుండి రాత్రి వరకు నిలబడలేక క్యూ లైన్లలో ఆధార్ కార్డులు బస్తాలు పెట్టి నిరీక్షిస్తున్నారు. యూరియా ఎప్పుడు వస్తుందో తెలియక ఆందోళన చెందుతున్నారు. అధికారులు స్పందించి యూరియా ఇప్పించాలని కోరుతున్నారు.
సరిపోదా? ఎవరన్నా మీకు వస్తే ఇవన్నీ అవసరమా?
రాములు మాది గుండంపల్లి సహకార సంఘం సొసైటీలో యూరియా బస్తాలు ఇస్తారంటే వచ్చిన ఎనిమిదిన్నర వరకు. ఇప్పటి వరకు ఒక బస్తా లైన్ కదులు లేదు, వందల మంది ఉన్నాం, వెయ్యి రెండు వేల బస్తాలు వచ్చినాయి అంటారు. మరి పొద్దుడు సంది ఇప్పటి వరకు ఇస్తారు. లైన్లో నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఇప్పుడే ఈ పొలాలకు మందులు ఇంకా నాట్లే లేదు. యూరియా బస్తాలు ఇంత లైన్లు కడతాను. మరి ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు వస్తే ఇంకెంత ఇబ్బంది పడాలో. ఈ మొక్కజొన్న కర్రలకేద్దామంటేనే ఇంత ఇబ్బంది పడతాను. కొంచెం యూరియా ఎక్కువ డెలివరీ చేసి గవర్నమెంట్ మా రైతులందరికీ యూరియా ఎక్కువ సబ్సిడీ చేయాలి. ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా తొందరలు చేయాలని కోరుకుంటూ మాట్లాడుతున్నా. నాకైతే ఇంత ఇబ్బంది పెట్టొద్దు అనేది గవర్నమెంట్ దయదలవాలని నాకు నరగిద్ద తిని తినకుండా వచ్చినాం. ఇప్పుడు మూడున్నర నాలుగు అవుతుంది. అన్నం లేదు సున్నం లేదు, మొత్తం లైన్లో ఇగో ఇంతవరకు లైన్లు ఉన్నాం. ఏం చేస్తుందో గవర్నమెంట్ అయితే కొంచెం దయదలిసి మాకు యూరియా బస్తాలు ఇవ్వాలని.
యూరియా యూరియా తీసుకుంటామని పొద్దున ఎనిమిదింటికి వచ్చినాం సార్. పది గంటల వరకు ఐడి వచ్చింది. ఇంతవరకు లైన్ లేదు సార్. చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చినాం. ఆడ లైన్ ఉన్న వాళ్ళకి కూడా ఐదు బస్తాలు ఇస్తున్నారు, ఒకటి నాను అని ఇస్తున్నారు సార్. మా భార్య వాళ్ళు నాటుకెళ్ళిండ్రు, పిల్లల్ని తీసుకొని వచ్చినాం సార్. అన్నం పొద్దున తిన్నాం సార్. ఇప్పటివరకు. అంటే లైన్ ఉండండి మా కోసం ఉన్నారా లైన్ అంటున్నారు సార్. కాశీ అబ్బాయి ఆయన కసురుకుంటాండు ఏమన్నా అంటే ఏమో సార్ ఇక అంటే అక్కడ షార్టేజ్ వస్తున్నాయి, మేమేం చెయ్యము, మీ అవసరం కదా, మా కోసం చేస్తాం వ్యవసాయం అంటున్నారు సార్. ఏమో సార్ ఇక లైన్ నిన్న ఈ టైం ఉన్నాం సార్ పొద్దున్న నుండి ఈ టైం వరకు ఉండి మా కార్డు రావటం అయిపోయినాయి సార్ బస్తాలు. మళ్ళీ ఉత్తనే పోయినా మళ్ళీ ఇప్పుడు పొద్దున వచ్చేసరికి ఇట్లా చెప్పులు లైన్ పెట్టి.
కొత్తగూడెం మండలం పోగులపల్లిలో అయితే యూరియా బస్తాల కోసం రైతులు వెయిట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, అసలు మొత్తానికి ఇక్కడ రైతులకి ఎంతైతే అవసరమో యూరియా బస్తాలు అక్కడ ఉన్నాయో అధికారులు ఏమంటున్నారు?
శాలిని, అధికారులు అయితే మనకి చెప్పేది యూరియా సరిపడంత యూరియా నిల్వలు ఉన్నాయని చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే అందుకు విభి విరుద్ధంగా అయితే ఇటు వ్యవసాయ ప్రాథమిక కేంద్రాలు, సహకార సంఘ ప్రాథమిక కేంద్రాల పరిస్థితి అయితే దానికి విరుద్ధంగా ఉంది. ఏదైతే రైతులకి ఒక పక్క ఖరీఫ్ పంటలు వేసుకున్న రైతులకి, ఒక పక్క వర్షాలు లేక ఇబ్బందులు పడుతున్న రైతులకి కావాల్సినంత యూరియా దొరకకపోవడంతో మరింత కుదేలవుతున్న పరిస్థితి. ఏదైతే యూరియా కోసం ప్రాథమిక వ్యవసాయ కేంద్రాల వద్ద ఉదయం నాలుగు గంటలకే లేచి ఆ రైతులు బారులుగా నిలవాల్సిన పరిస్థితి. అక్కడ నిలవలేని పరిస్థితులలో అక్కడ వాళ్ళ చెప్పులు, వాళ్ళ ఆధార్ కార్డులు, వాళ్ళ సంచులు పెట్టుకొని ఆ క్యూ లైన్ లో వేచి చూడాల్సిన పరిస్థితి. ఒక రోజుల తరబడి వేచి చూసినా కానీ వారికి యూరియా దొరకట్లేదు. ఒక పక్క అధికారులకి ఐదు ఒక్కొక్క ప్రాథమిక వ్యవసాయ కేంద్రంలో ఒక రోజుకి ఐదు టన్నుల కంటే ఎక్కువ యూరియా రైతులకు పంచొద్దని అధికారులకు చాలా స్ట్రిక్ట్ గా ఆదేశాలు అందాయి. దాంతో అధికారులు ఒక రైతుకి ఒక బస్తా నుంచి రెండు బస్తాల వరకే యూరియా ఇస్తున్నారు. ఒక రైతుకు ఒకసారి ఇచ్చే రైతుకు మళ్ళీ ఆ నెలలో ఇంకోసారి ఇవ్వద్దని చెప్పడంతో ఆ రెండు ఒక్కొక్క ఎకరానికి నాలుగు బస్తాలు పైగా యూరియా అవసరం ఉన్న నేపథ్యంలో రైతులు ఆ యూరియా కోసం అయితే చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఒక పక్క వర్షాలు లేక ఇబ్బందులు పడుతున్న రైతుకి యూరియా అనేది వారికి గుది బండలాగా తయారైందని చెప్పుకోవచ్చు. దానికి అధికారులు మాత్రం పైకి మాత్రం కావాల్సినంత స్టాక్ ఉంది, రైతులకు ఇస్తామని చెప్తున్నారు. అది మాత్రం అది నిజానికి వస్తే మాత్రం రైతులకి కావాల్సినంత స్టాక్ లేదు, ఇవ్వటం లేదు. రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనం చూసుకుంటే ఈ రోజు మహబూబాబాద్ జిల్లాలోని ఆ పోగులపల్లి ఆ పోగులపల్లి గ్రామంలో అయితే ఉదయం నుంచి గత ఐదు రోజుల నుంచి ఇదే పరిస్థితి. ఉదయం వచ్చిన రైతులు, నాలుగింటికి వచ్చిన రైతులు సాయంత్రం ఆరింటి వరకు వేచి చూసినా యూరియా దొరకక వాళ్ళు గొగ్గోలు పెడుతున్న పరిస్థితి. అధికారులు స్పందించాలి, జిల్లా యంత్రాంగం స్పందించి ఆ రైతులకు కావాల్సినంత యూరియా ఇవ్వాలని చెప్పేసి అయితే రైతులు డిమాండ్ చేస్తున్నారు. శాలిని,
చంద్రశేఖర్, అసలు రైతులకు సరిపడా అక్కడ యూరియా ఎందుకు ఇవ్వట్లేదు? అంటే యూరియా కొరత రావడానికి మెయిన్ రీజన్ ఏంటి?
ఒక పక్క తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది కేంద్ర ప్రభుత్వం కావాల్సినంత యూరియా ఇవ్వటం లేదు, రాష్ట్రం పైన సీత కన్ను చూపెడుతుంది. ఆ రాష్ట్రం ఒక పక్క కావాల్సినంత యూరియా ఇవ్వాలని చెప్పినప్పటికీ తెలంగాణ తెలంగాణ మీద ఒక విధంగా చిన్న చూపు చూస్తుంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కేంద్రం చెప్తే కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఇటు బీజేపీ నాయకులు చెప్తున్నారు కావాల్సినంత రాష్ట్ర ప్రభుత్వం అడిగినంత యూరియా మేము ఇచ్చాము, ఆ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కావాల్సినంత స్టాక్ ఉంది, కావాలనే రాష్ట్ర ప్రభుత్వం కృత్రిమ కొరత క్రియేట్ చేస్తుందని ఇటు బీజేపీ పెద్దలు కానీ ఇటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వారు చెప్తున్న పరిస్థితి. కానీ ఇక్కడైతే మనకి ఇక్కడ ఉన్న అధికారులకు ఎవరైతే వ్యవసాయ ప్రాథమిక కేంద్రాల్లో ఉన్న అధికారులకు వచ్చిన ఆదేశాలు ఏంటంటే ఒక్కొక్క రోజుకి ఒక ప్రాథమిక కేంద్రం నుంచి ఐదు టన్నుల కంటే ఎక్కువ ఇవ్వద్దు, ఒక ఒక రైతుకి ఒక బస్తా నుంచి రెండు బస్తాలు ఇవ్వాలి, అంతకంటే ఎక్కువ ఇచ్చినట్లు తెలిసినట్లయితే మాత్రం వారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవడం కాదు, వారిని సస్పెండ్ చేస్తాం, వారి మీద కేసులు పెట్టి జైలు కూడా పంపిస్తామని వారికి అధికారుల నుంచి ఆ మౌలిక మౌఖిక ఆదేశాలు అయితే అందాయి. దాంతో వారు ఎక్కువ ఇవ్వలేని పరిస్థితి. ఇదంతా కలిసి ఆ రైతు గందరగోళం పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు రైతుకు యూరియా అనేది చాలా ఇంపార్టెంట్. ఒక పక్క నాట్లు కూడా పెట్టి కలుపులు తీస్తున్న పరిస్థితి, ఇంకో పక్క మొక్కజొన్న పంటలకు కూడా ఇటు పత్తి పంటలకు కూడా యూరియా అవసరం. దీంతో ఒక్కసారిగా రైతులు యూరియా కోసం బారులు తీరడం, వారు కావాల్సినంత యూరియా అందుబాటులో లేకపోవడంతో ఒక గందరగోళ పరిస్థితి అయితే ఏర్పడింది. Shalini.
Right, thank you Chandrasekhar. గుడివాడలో వైసీపీ శ్రేణులను ఇబ్బంది పెడుతున్నారని మాజీ మంత్రి పేర్ని నాని ఆరోపించారు. హారిక కుటుంబాన్ని ప్రభుత్వం వేధిస్తుందన్నారు. కొల్లు రవీంద్రకు వేమిరెడ్డి ప్రశాంతి మహాతల్లి అయిందన్నారు. బీసీ మహిళ జెడ్పీ చైర్పర్సన్ మహానటి అయిందా అని ప్రశ్నించారు. లోకేష్ డైరెక్షన్ లోనే అధికారులు పనిచేస్తున్నారన్న పేర్ని నాని తమపై దాడులు చేసి తిరిగి తమపైనే కేసులు పెడుతున్నారని ఫైర్ అయ్యారు. మైనింగ్ మంత్రికి భారీగా ముడుపులు వస్తున్నాయని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని మండిపడ్డారు.
భర్త ఉప్పాల రాము ఇద్దరు కూడా వెనక సీట్లో కూర్చుని ఉన్నారు. ముందు సీట్లో జిల్లా పరిషత్తులో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఇద్దరు కూడా ముందు కూర్చుని కా ఒకటి కారు తోలుతున్నాడు, ఒక ఆయన ఫ్రంట్ సీట్లో కూర్చుని ఉన్నారు. ఎవరైతే కేసు పెట్టిన అక్కాయి సంగతి చెప్పాలంటే ఆ అక్కాయి ఇక్కడ నుంచి లోకేష్ గారి డైరెక్షన్తో ఆవిడ ఎంత గొప్పగా నటించేస్తుందంటే కొడాలి నాని గారి ఫ్లెక్సులు ఎక్కి బరాబరా ఎక్కి మనం ఎక్కగలమా లేదా, మనం చెంపచ్చా చెంపకూడదా అనేది కూడా ఏమాత్రం కూడా లేకుండా ఆ బ్యానర్ కొడాలి నాని గారి బ్యానర్లు లాగి చించే కార్యక్రమంలో ఆవిడికి మేకేదో తెగిందో లేకపోతే చెక్క తెగిందో వెంటనే కట్టు కట్టుకుంది. వీటన్నిటికీ విజువల్స్ ఉన్నాయి. కారు వెనక సీట్లో కూర్చుని కారు గుద్దాడని చెప్పని కేసు కడతాం అంటే ఇంతకన్నా దగాకోరు ప్రభుత్వం, దివాలాకోరు ప్రభుత్వం, తప్పుడు కేసుల ప్రభుత్వం, సైకో ప్రభుత్వం ఎక్కడ ఉందా నన్ను ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడా లేదు. ఖచ్చితంగా ఈ సాక్ష్యాలు ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నటువంటి విజువల్స్, సాక్ష్యాలు ఆధారాలు అన్నింటినీ కలిపి అవసరమైతే సుప్రీంకోర్టు దాకా పోలీసులు ఎవరైతే ఈ తప్పుడు కేసును నమోదు చేసి చర్యలు చేపట్టండి. ఖచ్చితంగా మిమ్మల్ని కోర్టుకు ఏడ్చకపోతే ఈ ప్రభుత్వాన్ని ఎవరైతే ఈ తప్పుడు కేసులో గనక రాము మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేస్తే కనుక మేము వెయిట్ చేస్తాం, మీరు చేయండి. ఖచ్చితంగా న్యాయస్థానాల్లో మిమ్మల్ని నిలబెడతాం అనేది కూడా ఖాయం. మా దగ్గర అన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మహాతల్లి, ఉప్పాల హారిక గారు అంటే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఒక రెడ్డి కుటుంబాల్లో ఉన్నటువంటి ఒక జమీందారీ కుటుంబం, అగ్రవర్ణాల ఆధిపత్యంలోనే ఇన్నేళ్లు నడుస్తున్నటువంటి కృష్ణా జిల్లా జిల్లా పరిషత్ పీఠం మీద జగన్మోహన్ రెడ్డి గారిచే కూర్చోబెట్టబడినటువంటి ఒక బీసీ మహిళ మహానటి. ఇది ఎవరు మాట్లాడుతున్నారయ్యా అంటే మర్డర్ కేసులో ఇరుక్కుని దొరికిపోయి జైలుకి వెళ్ళి బీసీని మర్డర్ కేసులో పెడతారా, బీసీని జైల్లో వేస్తారా అనే లబా లబా బోరు బోరున దొంగ ఏడుపులు ఏడ్చినటువంటి ప్రస్తుత మంత్రి, అప్పటి మాజీ మంత్రి ఇది మాట్లాడటం. ఎందుకు మాట్లాడు మాట్లాడతాడు ఆయన? ఎందుకు మాట్లాడతాడంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అమ్మగారి యొక్క ఎలా మహాతల్లింది అయిందంటే కొల్లు రవీంద్ర గారికి వాళ్ళ భర్త గారు వాళ్ళ భర్త గారు చుట్టూ ఉండేటువంటి మనుషులు జిల్లాలో ఎవరిని కూడా ఏ క్వాడ్స్ మైన్ ఓనర్ని కూడా క్వాడ్స్ని మైనింగ్ చేయనివ్వకుండా, ఎక్స్పోర్ట్ చేయనివ్వకుండా కేవలం ఎంపీ గారు అంటే ప్రశాంత్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం మాత్రమే ఎక్స్పోర్ట్ చేయాలి, మైనింగ్ వాళ్ళే చేయాలి. ఎవడు చేసినా ఆ క్వార్ట్జ్ తెచ్చి వీళ్ళకే అమ్మాలి, వీళ్ళ ద్వారా ఎక్స్పోర్ట్ చేయాలి. దానికి ఎవడయ్యా అంటే నెల నెల వారం వారం అమ్మగారి దగ్గర నుంచి, మహాతల్లి గారి దగ్గర నుంచి ఈ రాష్ట్ర మైనింగ్ శాఖ మంత్రికి వారం వారం ముడుపులు వస్తున్నాయి, వారం వారం మూటలు పంపిస్తున్నారు కాబట్టి మరి వారం వారం మూటలు మూటలు వచ్చి పడుతున్నాయి కాబట్టి ఆవిడ మహాతల్లి. ఎందుకని మూటలు ఇస్తున్నారు కదా. అది మహానటుడు అనాలా, చెత్తనటుడు అనాలా, దొరికిపోయే నటుడు అనాలా, ఏమనాలో తెలీదు. ఏనాడే అంతకన్నా పగటి వేషగాడు కొల్లు రవీంద్ర కంటే కూడా రాజకీయ పగటి వేషగాడు ఆంధ్ర రాష్ట్రంలో ఎవడో లేడు.
మూడు రాష్ట్రాలకు గవర్నర్లను నియమించారు రాష్ట్రపతి. గోవా గవర్నర్ గా అశోక్ గజపతిరాజు, హర్యానా గవర్నర్ గా ఆషిమ్ కుమార్ ఘోష్, లడక్ ఎల్జీగా కవీందర్ గుప్తా నియమించారు. మూడు రాష్ట్రాలకు గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. మూడు రాష్ట్రాలకు గవర్నర్లను నియమించారు రాష్ట్రపతి. గోవా గవర్నర్ గా అశోక్ గజపతిరాజు, హర్యానా గవర్నర్ గా ఆషిమ్ కుమార్ ఘోష్, లడక్ ఎల్జీగా కవీందర్ గుప్తా నియమించారు. మూడు రాష్ట్రాలకు గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. ఆషాఢం వస్తే మహిళలు ఎంతో ఇష్టంగా కొనుక్కునే వస్త్రాలను అతి తక్కువ ధరకు అందిస్తుంది ఆర్ఎస్ బ్రదర్స్. ఆషాఢం సేల్స్ లో భాగంగా కేజీ సేల్స్, కుబేరా సేల్స్ లాంటి ఆకర్షణీయ ఆఫర్లను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు మంచి మంచి బట్టలను తక్కువ ధరకు అందించడం తమ ప్రత్యేకత అని R S Brothers Visakha manager Mahesh తెలిపారు.
నిత్యం దక్షిణ భారతదేశం ప్రజలకు తక్కువ ధరలో చీరలు, పట్టుబట్టలు, మెన్స్ వేర్, కిడ్స్ వేర్ ను అందించే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆషాఢం ఆఫర్స్ తో ప్రజలకు మరింత చేరువవుతుంది. మంచి మంచి డిజైన్లతో పట్టు వస్త్రాలను వినియోగదారులకు అందిస్తున్నామని South India shopping mall Visakha manager Naveen చెప్పారు. ఆషాఢం సేల్స్ లో భాగంగా మంచి మంచి ఆఫర్స్ తో తక్కువ ధరలకు ఆకర్షణీయ బట్టలను విశాఖ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్పారు. మహిళల కోసం ప్రత్యేకమైన చీరలను తక్కువ ధరలకు అందించడం తమ ప్రత్యేకత అని తెలిపారు. హైదరాబాద్ కొత్తపేటలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కిటకిటలాడుతుంది. ఆషాఢం ఆఫర్లతో కొనుగోలుదారులు బారులు తీరారు. రకరకాల ఆఫర్లు అందుబాటులో ఉండడంతో జనాలు క్యూ కట్టారు. ముఖ్యంగా మహిళలకు ప్రత్యేక ఆఫర్లు పెట్టారు. దీంతో ఉదయం నుండే మహిళలు షాపింగ్ ప్రారంభించారు.
ఆషాఢ మాసం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం అన్ని రకాల ఆఫర్లతో రెడీగా ఉంది South India shopping mall. South India shopping mall Visakhapatnam మరియు గాజువాక శాఖల్లో ఈ ఆఫర్లన్నీ సిద్ధంగా ఉన్నాయండి. ఈ ఆఫర్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. కిలో సేల్లో ఉంటుంది మరియు డిస్కౌంట్ రూపంలో కూడా ఉంటుంది. కిలో సేల్ అనేది up to sixty six percent వరకు ఉంటుందండి. మినిమం ట్వంటీ పర్సెంట్ నుంచి వివిధ రకాల వెరైటీల మీద డిఫరెంట్ ఆప్షన్స్లో డిఫరెంట్ డిస్కౌంట్స్తో మీకు అందుబాటులో ఉంటాయి. కిలో రూపంలోకి వచ్చేసరికి కిలో నాలుగు వందల రూపాయల నుండి మీకు స్టార్టింగ్ ఉంటుంది. డైలీ వేర్ శారీస్ ఉంటాయి. దీంతో పాటు డైలీ వేర్ శారీస్ కిలో రూపంలో లభిస్తుంది, పట్టు శారీస్ లభిస్తాయి, ఫ్యాన్సీ శారీస్, అన్ని రకాల చీరలు కూడా కిలో కిలో బేసిస్లో కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల ఆర్ని పట్టు శారీ మీరు రెండో శారీ కొన్నట్టయితే నలభై తొమ్మిది రూపాయలకి లభిస్తుంది. దీంతో పాటుగా మీకు మెన్స్ వేర్ల ఆఫర్స్ ఉన్నాయి, కిడ్స్ వేర్ల ఆఫర్స్ ఉన్నాయి, churidar, dress materials, western wear, ప్రతి ఒక్క శ్రేణిలో మీకు కావాల్సిన వెరైటీలో కంపల్సరీగా మీకు డిస్కౌంట్తో పాటు లభిస్తాయి.
ఈ కేజీ సేల్ వచ్చేటప్పటికి ఏంటంటే స్టార్టింగ్ ప్రైస్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ కేజీ సేల్తో పాటు up to seventy percent offers ఉంటాయి. దాంతోపాటు మనకి సారీస్ వరకుగా వచ్చేటప్పటికి up to seventy percent and K G sale ఉంటుంది. అలాగే డ్రెస్ మెటీరియల్, గాగ్రాస్ వీటి మీద అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అలాగే మెన్స్ వేర్కి వచ్చేటప్పటికి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అలాగే మనకి మెన్స్ కిడ్స్ వేర్ వచ్చేటప్పటికి కోంబో ఆఫర్స్ ఇలా ఉంటాయి. ఓవరాల్గా చూసుకుంటే ఫ్యామిలీ షాపింగ్ చాలా ఎక్సలెంట్ టైం. ఈ టైంలో అప్ టు సెవెంటీ పర్సెంట్ ఉండేటప్పుడు సేవింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇది వీటికి ఆటోమేటిక్ పట్టు శారీస్కి వచ్చేటప్పటికి కుబేరా పట్టు అనుకుని మన దగ్గర ఉందండి. అది వచ్చేటప్పుడు ఒక చీర కొంటే రెండో చీర ఫార్టీ నైన్ రూపీస్కే వస్తుంది. అలాగే ఇంకొక సారీ వచ్చేట అలం కలంకారీ పట్టు వస్తుంది. అది వచ్చేటప్పటికి ఒక సారీ కొంటే సెకండ్ సారీ థర్టీ నైన్ రూపీస్కే వస్తుంది. అలాగే కిలో సేలులో మనకి పట్టు శారీస్ ఉన్నాయండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టార్టింగ్ కిలో.